పాపం ఆయన ఏదో మాట్లాడతాడు ఆరోగ్యశ్రీ గురించి. ఇది ఇంకోటి ఏంటంటే chandrababu రాజకీయ మాయా జూదమటండి. ఇప్పుడు ఇక్కడ ఏదో రాశారు చూడండి, వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుల్ని కొనుగోలు చేసేస్తున్నారట ఇప్పుడు chandrababu naidu గారు. అంటే అంటే దాని అర్థం వైసీపీ రాజ్యసభ సభ్యులు అమ్ముడు పోతున్నారేనా, డబ్బులు తీసుకున్న వాళ్ళు వేరే పార్టీలకు మారిపోతారనే కదా దాని అర్థం. దాంట్లో chandrababu naidu గారు చేసేది ఏముంటుందండి? అయినా chandrababu naidu గారికి డబ్బులు ఇచ్చి కొనుక్కోవాల్సిన దుస్థితి ఏంటి? నూట అరవై నాలుగు మంది ఇక్కడ కూటమికి ఎమ్మెల్యేలు ఉన్నారు. అక్కడ దాదాపు మా యొక్క పదహారు, వాళ్ళ రెండు, వీళ్ళ నాలుగు, ఎన్ని ఇరవై రెండు అండి కదా. ఇరవై రెండు మంది ఎంపీలు లోక్సభలో ఉన్నారు. ఇంకా మాకు తొటేరం బ్యాచ్ ఎందుకు? మళ్ళీ దాన్ని డబ్బులు కూడా ఇచ్చి తిరిగి ఎవడైనా డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటాడా చెత్తనే? ఒకవేళ ఎవరన్నా కనుక మనసు మార్చుకుని అరే రే వైసీపీలో మనం ఉండి తప్పు చేసాం, chandrababu naidu గారి దగ్గర ఉంటే మనం అభివృద్ధిలో మనం భాగస్వాములు అవుతాం, మనకు పేరు వస్తుందని ఎవరన్నా రియలైజ్ అయితే రావాలి తప్ప ఎవడు కొనండి, కొనాల్సిన అవసరం లేదు మాకు. ఇప్పుడు కేంద్రంలో కూడా chandrababu naidu గారు కీలకం అండి. ఆయన కీలకంగా ఉన్న సమయంలో ఆయన మళ్ళీ డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం ఏంటి అంటే, నాకు తెలిసి వైసీపీ రాజ్యసభ ఎంపీలు మా పార్టీ వైపు చూస్తున్నారు, మా పార్టీ విధానాలు నచ్చుతున్నాయి, chandrababu naidu గారి గొప్పతనం, విజనం, ఆయన అభివృద్ధి వాళ్ళకి నచ్చుతుంది, వాళ్ళు వచ్చి జాయిన్ అయిపోతున్నట్టున్నారు. అప్పుడే చెక్కుని రాజకీయాలు అంటే అయ్యి. అంటే ఏళ్ళలో జాయిన్ చేసుకోవచ్చు. జనసేనకు ఒకే ఒక ఎమ్మెల్యేకి వెళ్తే ఆ ఎమ్మెల్యేని తెచ్చి వైసీపీలో పెట్టుకుంటారు. మద్దాలగిరి గారిని లేదా వైజాగ్ ఎమ్మెల్యే గారిని ఇలా ఓ నలుగురు టీడీపీ ఎమ్మెల్యేలని ఇలా తెచ్చి పెట్టుకోవచ్చు. అప్పుడు అదంతా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని చూసి వచ్చినట్టు. ఇప్పుడు ఎవరన్నా chandrababu naidu గారి నాయకత్వం చూసి వస్తే కొనేసినట్టు. అమ్మ సిగ్గానే వస్తుంది రాలే బాబు, ఎంత దరిద్రంగా తయారయ్యారు. మాకు సిగ్గేస్తుంది ఇలాంటి న్యూస్ చదివి చెప్పాలంటేనే. అదండి పరిస్థితి. అయిపోయే టాపిక్స్ ఓవర్. కాబట్టి ఒకటే మన గుర్తు పెట్టుకోండి, chandrababu naidu గారు అంటే అభివృద్ధి, విజన్, రాష్ట్రం, భావితరాల భవిష్యత్తు. జగన్మోహన్ రెడ్డి అంటే అబద్ధం ఒకటి, అబద్ధం రెండు, అబద్ధం మూడు. ఇంకా ఆయన ఏం చెప్పినా అబద్ధమే అది. అదండి కదా. గుడ్ నైట్ అండి అందరికీ. ఇంతసేపు లైవ్లో మీ సమయాన్ని, అమూల్యమైన సమయాన్ని మహాసేన మీడియా కోసం కేటాయించిన మీ అందరికి కూడా. పెన్షన్ల మీద దుష్ప్రచారం. ఒకటో తారీఖున ఇస్తానన్నాడు, ఇవ్వగలడా? మా వాలంటీర్ వ్యవస్థ లేకపోతే ఇవ్వలేడు. వాలంటీర్ వ్యవస్థ దేశంలోనే అగ్రగామిగా మేము పెన్షన్లు ఇవ్వడానికి మేము పెట్టుకున్నాం. ఏది డిగ్రీలు చదివిన పిల్లల్ని పెన్షన్లు మోసుకెళ్ళడానికి, కూరగాయలు మోసుకెళ్ళడానికి వీటికి అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు పెన్షన్లు తగ్గిపోతున్నారండి, మళ్ళీ దుష్ప్రచారం. అంటే మీకు తెలుసో లేదో, వైసీపీ హయాంలో అన్ని బాగున్న వాళ్ళు కూడా వికలాంగ పెన్షన్లు తీసుకునేవారు.
పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, వంద ఎకరాలు ఆస్తున్న వాళ్ళు కూడా వృద్ధాప్య పెన్షన్. చాలా గౌరవం అండి. అంటే వైసీపీ కార్యకర్త అయితే మరి రాసి ఇచ్చేయడమే మనం. ఇది పచ్చబద్ధం అయి ఉంటుంది. ఎందుకంటే బండ గుర్తు పెట్టుకోండి, అది వైసీపీ పేజీ నుంచి కానీ సాక్షి పేపర్, సాక్షి టీవీలో వచ్చిందంటే అది అబద్ధం. నిజాలు ఎప్పుడు కూడా వాటిలో రావు. ఒక్క డేట్ ఒకటే నిజం ఉంటుందట అందులో, మిగతా అన్ని అబద్ధాలే ఉంటాయంట. సో ఈ అబద్ధాలు ఒకవేళ నిజంగా అనర్హులు ఎవరైనా ఉంటే తగ్గించాలి. అనర్హులకు పెన్షన్లు ఎందుకు ఇవ్వాలి? అనర్హులకి ఎందుకు ఇవ్వాలండి? వికలాంగుడు కానుడు వికలాంగ పెన్షన్ ఏంటి? వృద్ధుడు కానుడు వృద్ధు వృద్ధాప్య పెన్షన్ ఏంటి? వంద ఎకరాలు ఆస్తున్నోడికి పెన్షన్ ఏంటి? ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే అలాంటివి కనుక మనం కంట్రోల్ చేయగలిగితే ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్న పెన్షన్ ఐదు వేలు చేయొచ్చు, ఆరు వేలు చేయొచ్చు. నిజమైన లబ్ధిదారులకు మేలు జరుగుతుంది. అయితే ఇది అబద్ధం, కానీ అది ఒకవేళ నిజమైనా కూడా దాన్ని మనం హర్షించాలి. chandrababu naidu గారు చేస్తే ఏదైనా మంచిగా చేస్తాడు ఆయన.
మీరందరూ ఓట్లేశారు కానీ మీకు ఎన్నో హామీలు ఇచ్చాను, చేయాలి. కానీ ఖజానా ఖాళీగా కనపడస్తా ఉంది, ఏమీ లేదు అక్కడ. కానీ మీరందరూ ఓట్లేశారు కానీ.
జగన్మోహన్ రెడ్డికి అతన్ని తిట్టి తిట్టు కూడా తెలీదు. chandrababu naidu గారు ఆయన తిట్టాడు. తిడితే అదేదో గొప్ప అన్నట్టు వైసీపీ పేజీలో వేసుకున్నారు. మీ అందరికీ నేను హామీలు ఇచ్చాను, తీరా చూస్తే అక్కడ మొత్తం అంతా ఖాళీ చేసాడు జగన్మోహన్ రెడ్డి, మొత్తం అంతా దోచేసుకున్నారు. పన్నెండు లక్షల కోట్లు తెచ్చి రెండున్నర లక్షల కోట్లు పంచాను అన్నారు. మిగతా లక్షల కోట్లు ఏమైపోయి అర్థం కావట్లేదు. ఇసుకలో లెక్కర్లో వచ్చిన డబ్బు అంతా దోచేశారు. ఇంత ఘోరంగా ఖాళీగా ఉంచుతారని నేను అనుకోలేదు అన్నాడు ఆయన. పాపం ఆయనకి తెలియదు కదా ఎవడు తిడుతున్నాడు ఎవడు పొగుడుతున్నాడో తెలియదు జగన్కి. ఆ తిట్టిన తిట్టును కూడా అదేదో పొగడుతున్నాడు తెచ్చిపెట్టుకున్నాడంటే పాపం ఆయన మెంటల్ కండిషన్ ఒకసారి ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి ఆలోచించండి, మీకే అర్థమైపోద్ది పాపం ఆయన గురించి. ఈయన గురించి మనం మాట్లాడే పరిస్థితి కాదులేండి.